ఇటీవల ఇండియా పాకిస్తాన్ కు మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో తుర్కియా పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించింది. ఇండియాకు వ్యతిరేకంగా పాకిస్తాన్ కు అత్యాధునిక డ్రోన్లతో పాటు మిసైల్స్ ఇచ్చి ఇండియాపై దాడికి ప్రోత్సహించింది. తుర్కియా ప్రెసిడెంట్ ఎర్దోగాన్ ముస్లిం దేశాల్లో తాను పెత్తనం చెలాయించాలనుకుంటున్నాడు, పెద్దన్న పాత్ర పోషించాలనుకుంటున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే ఎర్దోగాన్ కూడా పాకిస్తాన్ మాదిరిగా షరియా చట్టాన్ని తుర్కియాలో అమలు చేయాలనుకుంటున్నాడు. ఎర్దోగాన్ విధానాలు వ్యతిరేకిస్తే నేరుగా జైలుకు పంపిస్తున్నాడు. ఎర్దోగాన్ షరియా చట్టం ఆలోచన గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
Turkiye president Tayyip Erdogan Pakistan blasphemy చట్టానికి బాగా ఫిదా అయినట్టు ఉన్నాడు. ఇక పాకిస్తాన్లో general Zia ul Haq army chief, అటు తర్వాత దేశ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అమల్లోకి తెచ్చిన బ్లాస్ఫేమీ చట్టం అక్కడ ఇతర మతాల వారికి ప్రాణ సంకటంగా మారింది. ముఖ్యంగా హిందువులు, క్రిస్టియన్లను బ్లాస్ఫేమీ చట్టం ఉల్లంఘించారని ఉరిశిక్షలు అమలు చేసిన సంఘటనలు కోకొల్లలు. వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి ఈ చట్టం బాగా పనికి వస్తోంది. ఖురాన్ను అపవిత్రం చేశాడని ముద్రవేసి చంపిన ఘటనలు పాకిస్తాన్లో చాలా ఉన్నాయి. బ్లాస్ఫెమీ చట్టాలకు ఇప్పటికీ బలవుతోంది మాత్రం మైనారిటీ హిందువులు, క్రిస్టియన్లు, ఇతరులు. బ్లాస్ఫెమీ చట్టం ఎత్తివేయాలని పలువురు డిమాండ్ చేసినా ప్రభుత్వం మాత్రం ససేమిరా అంటోంది. ఇక తాజాగా తుర్కియా ప్రభుత్వం కూడా పాకిస్తాన్ను ఆదర్శంగా తీసుకుని బ్లాస్ఫెమీ చట్టాన్ని అమలు చేయాలనుకుంటోంది. ఇక అసలు విషయానికొస్తే తుర్కియాలో ఇటీవల స్థానికంగా ఉండే Turkish satirical magazine Le Man ఓ కార్టూన్ను ప్రచురించింది. ఈ లీమ్యాన్ అనే మ్యాగజైన్ ప్రస్తుతం ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధాన్ని దృష్టిలో ఉంచుకుని ఓ కార్టూన్ ప్రచురించింది. ఇక కార్టూన్ విషయానికొస్తే ఇద్దరు దేవదూతలు, ఒక ఇస్లాం మత ప్రవక్త పేరుతో మరొకరు ఇజ్రాయిలీ దేవదూత, ఇద్దరు శాంతి వచనాలు పలుకుతున్నట్లు కార్టూన్ ముద్రించారు. ఇద్దరూ ఆకాశంలో ఉంటే కింద బాంబు దాడులతో ధ్వంసమైన ఇళ్లు అంతా ధ్వంసమైనట్టు చూపించారు. మొత్తానికి ఇద్దరు దేవదూతలు తమ తమ మతాల వారిని ఉద్దేశించి శాంతికి పిలుపునివ్వడం అసలు ఉద్దేశం. ఇది తుర్కియా ప్రభుత్వానికి నచ్చలేదు. లీమాన్ పత్రికపై తన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ వారం ప్రారంభంలో ఈ పత్రికలో పనిచేసే సిబ్బంది స్థానిక బార్లో కూర్చుని రిలాక్స్ అవుతున్న సమయంలో మత ఛాందసవాదుల గుంపు బార్పై పడి వారిపై దాడి చేయాలనుకుంది. ఇంతలోనే ఇస్తాంబుల్ పోలీసులు వచ్చి గుంపును చెదరగొట్టడానికి రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ ప్రయోగించి అక్కడి నుంచి గుంపును చెదరగొట్టింది. ఈ పరిణామం తర్వాత తుర్కియా ఇంటీరియర్ మినిస్టర్, ఇండియాలో హోంమంత్రి అంటారు, అలీ ఎర్లీకామా పత్రికపై ఆగ్రహంతో ఊగిపోయాడు. కార్టూనిస్టుతో పాటు గ్రాఫిక్ డిజైనర్ లీమాన్ ఎడిటర్స్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, ఈ సిగ్గులేని వ్యక్తులను చట్టం ముందు నిలబెడతామని, కఠిన శిక్షలు పడేలా చూస్తామని హెచ్చరించారు.
అయితే మహమ్మద్ ప్రవక్తను కించపరిచారని ఆరోపించి పెద్ద ఎత్తున హింసకు దిగినా ఎలాంటి ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. తుర్కియా విషయానికే వస్తే మిడిల్ ఈస్ట్లో ప్రగతిశీల సాంస్కృతిక కేంద్రంగా ఉంది. తుర్కియా విషయానికొస్తే దాదాపు యూరోపియన్ దేశంగా కనబడుతుంది. బురఖాలు ధరించాలని నిర్బంధాలు లేవు. మహిళలు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటారు. ఇక ఎర్దోగాన్ పుణ్యమా అని రాను రాను తుర్కియా కూడా పాకిస్తాన్ బాటలో నడుస్తుందా అన్న అనుమానాలు కలగక మానవు. తుర్కియా ప్రెసిడెంట్ను ప్రస్తుతం ఆయనను నియంత అని కూడా అనవచ్చు. మొత్తం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు. దేశంలో షరియా చట్టాన్ని అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తోంది. అక్కడ కూడా మత ఛాందసవాదులు లేకపోలేదు. 1993లో అలెవీ తెగకు చెందిన వారు సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతున్నప్పుడు ఓ గుంపు దాడి చేసి 37 మందిని సజీవ దహనం చేసింది. ఈ కార్యక్రమానికి వివాదాస్పద రచయిత సల్మాన్ రష్డీ రాసిన the satanic versus పుస్తకాన్ని టర్కిష్ భాషలో అనువదించిన వ్యక్తి కూడా చంపేశారు. ఇక పుస్తకాలను నిషేధించడం, ప్రతిపక్ష నాయకులను అరెస్టు చేయడం, మైనార్టీలను అణచివేయడం లాంటివి తుర్కియాలో కూడా జరుగుతున్నాయి. ఇక ఎర్డోగాన్ క్రమంగా తుర్కియాను ఇస్లామిక్ షరియా చట్టం వైపు తీసుకువెళుతున్నారా అన్న అనుమానాలు కలగక మానవు. ఇక టర్కీ చరిత్ర విషయానికే వస్తే ఒట్టామన్ ఎంపైర్ను కెమాలా అటాతుర్క్ కూల్చివేసిన తర్వాత 1925లో తుర్కీని పారిశ్రామికంగా అభివృద్ధి చేశారు. పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకువచ్చారు. పురుషులు, స్త్రీలు దుస్తులపై నిర్బంధాలు ఎత్తివేశారు. మహిళలు తలకు స్కార్ఫ్తో పాటు వదులుగా ఉండే దుస్తులు వేసుకోవాల్సిన అవసరం లేదని ఆధునిక దుస్తులు ధరించడానికి అనుమతించారు. అరబిక్ స్క్రిప్ట్స్ను పూర్తిగా మార్చేసి లాటిన్ ఆల్ఫాబెట్ను తీసుకువచ్చారు. పరిపాలనలో ఎక్కడా మతాన్ని తీసుకురాకుండా చూశారు. ఇస్లాం మతాన్ని పక్కన పెట్టారు. ఇస్లాం పునర్నిర్మాణానికి పూనుకున్నారు. మత వ్యవహారాలను చూడ్డానికి ఒక ఉన్నతాధికారిని నియమించారు. దేశంలో మత గురువుల ఎంపికను కొత్త అధికారి చూసుకునేవారు. మసీదుల్లో సంగీత వాయిద్యాలకు అనుమతించాలని ఇమాములకు ఆదేశాలిచ్చారు. మసీదుల్లో గ్రామ్ఫోన్ రికార్డులు వినిపించేవారు. అంతేకాకుండా మసీదుల్లో షూస్ వేసుకుని వెళ్లడానికి అనుమతించేవారని నెవ్జెట్ సెలిక్ అనే స్కాలర్ తన ఆత్మకథలో రాశారు. ఇక అటాతుర్క్ పాలన అంతం తర్వాత తుర్కియాలో కమ్యూనిస్టుకు వ్యతిరేకంగా ఉద్యమం జరిగింది. తర్వాత మళ్లీ ఇస్లామిక్ మతానికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. చరిత్రకారుడు డేవిడ్ టోంగే రాసిన పుస్తకంలో 1980 తర్వాత తుర్కీలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఆర్థిక వ్యవస్థ మందగించింది. మతపరమైన ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కోరుము అనే ప్రాంతంలో జరిగిన ఊచకోతలో 50 మంది ప్రాణాలు కోల్పోయారు. టర్కిష్ అతివాదులు అలెవిస్ అనే మైనార్టీలపై దాడి చేసి చంపేశారు. వామపక్ష భావాలు కలిగిన వారు వీధుల్లో ఫాసిస్టులతో జరిగిన పోరులో ప్రతిరోజు డజన్ల కొద్దీ ప్రాణాలు కోల్పోయారు. ప్రతిపక్ష రాజకీయ నాయకుడు నెక్మెటిన్ ఎర్బాకన్ ఇస్లాం పే అడ్డుపెట్టుకుని ప్రధానమంత్రి బులెంట్ ఎసెవిట్పై తరచూ దాడులు చేయడం మొదలుపెట్టాడు. టర్కీని ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించాలని ప్రతిపక్ష నాయకుడు డిమాండ్ చేశాడు. దేశంలో పెద్ద ఎత్తున అల్లకల్లోలం జరుగుతున్న సమయంలో మిలిటరీ ఎంట్రీ అయ్యింది. 1980 సెప్టెంబర్ 12 దేశం మిలిటరీ రూల్కు వెళ్లిపోయింది. అయితే 1960 అటు తర్వాత 1971లో కూడా తిరుగుబాట్లు జరిగాయి. ఇక ప్రస్తుతం ఉన్న ప్రెసిడెంట్ ఎర్డోగాన్ 2001లో అడాలెట్ వే కల్కిన్మా పార్టీ AKP లేదా జస్టిస్ అండ్ డెవలప్మెంట్ పార్టీని స్థాపించారు. వివిధ రకాల ఇస్లామిస్టు పార్టీలతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచానికి ఏకేపీ తనను తాను పశ్చిమ దేశాలకు అనుకూలంగా సంస్కరణవాద, మితవాద మరియు నవ ఉదారవాద పార్టీగా ప్రకటించుకున్నాడు. దీంతో యూరోప్తో పాటు అమెరికా పెత్తనం ఎక్కువగా పెరిగిపోయింది. మాజీ America secretary of state Condoleezza Rice కూడా ఏకేపీ పార్టీపై పాశ్చాత్య దేశాలతో పాటు యూరోప్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందని పలుమార్లు అన్నారు. బరాక్ ఒబామా తుర్కియాతో మోడల్ పార్ట్నర్షిప్ కొనసాగించారు. ఇక ఎర్డోగాన్కు చెందిన ఏకేపీ పార్టీలో మిత్రపక్షాల నుంచి ఆయనకు సెగ తగలడంతో ఆయన కూడా మతం కార్డు ఉపయోగించడం మొదలుపెట్టాడు. తన పదవికి ఎసరొస్తుందనేసరికి ఆయన పూర్తిగా ఇస్లామిక్ మతాన్ని తన రాజకీయ ప్రయోజనం కోసం వాడుకుంటున్నాడు. ఇక స్కూళ్లలో కొత్త సిలబస్ను మార్చారు. స్కూల్ పుస్తకాల్లో మతపరమైన అంశాలకు అధిక ప్రాధాన్యమివ్వడంతో పాటు జిహాద్ అనే పదాన్ని జోడించారు. అలాగే టర్కీలో అతిపెద్ద హగియా సోఫియా చర్చిని ఇస్లామిక్ ప్రార్థనల కోసం మార్చేశాడు. అటాటుర్క్ చర్చిని మ్యూజియంగా మార్చాలని తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఎర్డోగాన్ తీసుకున్న నిర్ణయం పెద్ద వివాదంగా మారింది. అలాగే ప్రస్తుతం సిరియాలో కూడా షరియా చట్టం అమల్లోకి రావడంతో ఎర్డోగాన్ కూడా తన దేశంలో షరియా చట్టాన్ని అమలు చేయాలనే పట్టుదలతో ఉన్నాడన్న టాక్ వినిపిస్తోంది. ఆయన కూడా ఇతర మతపరమైన మైనార్టీలపై దాడులకు ప్రోత్సహిస్తున్నాడన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. తాజాగా లీమాన్ కార్టూన్తో మరోమారు ముస్లిం మత ఛాందసవాదులు రెచ్చిపోతున్నారు. అది కాకుండా దేశంలో ఎర్డోగాన్పై వ్యతిరేకంగా క్రమంగా పెరుగుతోంది. ఎర్డోగాన్కు వ్యతిరేకంగా గళం విప్పితే జైలుకు పంపిస్తున్నారు. వచ్చే ప్రెసిడెన్షియల్ పోల్లో ఎర్డోగాన్కు వ్యతిరేకంగా ప్రతిపక్ష అభ్యర్థిగా ఇస్తాంబుల్ మేయర్ను జైల్లో పెట్టడం దేశంలో పెనుదుమారం రేపింది. మేయర్కు మద్దతుగా ఇస్తాంబుల్ స్తంభించిపోయింది. దీంతో ఎర్డోగాన్ వేలాది మందిని అరెస్టు చేసి జైలుకు పంపించాడు. ఇక ఎర్డోగాన్ తన రాజకీయ లబ్ధి కోసం క్రమంగా ఇస్లామిక్ షరియా చట్టానికి ఆకర్షితుడవుతున్నాడన్న టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. దీనికి కారణం ఇస్లామిక్ మత ఛాందసవాదులను వెనకేసుకురావడమే అని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.